నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే కర్కాటక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనకి కర్కాటక రాశి కిందకు వస్తుంది. అలాగే ఈరోజు మనం ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు, అలాగే ఈ పాదాల పరంగా కూడా వీడియోలో చాలా చక్కగా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని మనకి, ఎందుకంటే గత క్రోధినామ సంవత్సరం చూసాము, అంతగా ఏమీ బాగోలేదు. కానీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి కూడా మనకి నక్షత్రాల ప్రకారంగా ఈ కర్కటక రాశి వాళ్ళకి చాలా ఆదాయ వనరులు అనేవి చాలా చక్కగా సమకూరే అవకాశం ఉంది. అలాగే మన మీద, అలాగే మన కుటుంబం మీద చాలా మంది చాలా రకమైనటువంటి ప్రయోగాలు కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా మన వీడియోలో చూద్దాం. అలాగే వీడియో చివరి దాకా చూడండి. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనం ముందుగా కర్కాటక రాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం 4వ పాదం, ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి వీరు ఎప్పుడు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆరోగ్యం మీద అశ్రద్ధ అనేది విపరీతంగా పరంగా ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లక్ష్మీదేవి పాదం అంటారు. అంటే వీళ్ళు ఏ స్త్రీలు మరీ ముఖ్యంగా ఏ కుటుంబంలో అయితే, అంటే అమ్మగారి ఇంటి నుంచి ఏ కుటుంబంలో అయితే వీళ్ళు కాలు పెడతారో ఆ కుటుంబంలో వీళ్ళ జీవితాంతం కూడా డబ్బుకి లోటు ఉండదు, అలాగే అన్నానికి లోటు ఉండదు. చాలా చక్కగా అంటే వీళ్ళు ఈ లక్ష్మీదేవి పాదం అంటే మనకి ఇంట్లో అంతా కూడా అత్తగారి ఇంట్లోని డబ్బు వాళ్ళకి అప్పుడు కొంచెం లేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టారంటే మాత్రం అంచెలంచెలుగా వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా అద్భుతంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే అన్నపానీయాలకి లోటు లేకుండా, డబ్బుకి లోటు లేకుండా, వస్త్రానికి లోటు లేకుండా చాలా జీవితం అనేది చాలా చక్కగా వెళ్ళిపోతుంటది. కానీ వీరి విషయానికి వచ్చేటప్పటికల్లా అంటే పుష్యమి నక్షత్రానికి వీరి దగ్గరికి వచ్చినప్పటికల్లా అంటే వీరి మనసుకి మాత్రం బాధ కలిగించేటువంటి సంఘటనలు అనేవి మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే మనసుని బాధ పెట్టేటువంటి మాటలతో మాట్లాడేటువంటి మనుషులు వీళ్ళకి ఎక్కువ మంది తారసపడుతుంటారు. వీళ్ళు అవతల వాళ్ళని ఎంత ప్రేమించినా, ఎంత అభిమానించినా సరే అవతల వాళ్ళు మాత్రం వీళ్ళని అంతే అభిమానిస్తారు అనుకోవడం తప్పు. పాపం వీళ్ళకి కొంచెం మనోవ్యాధి అనేది మాత్రం పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. అలాగే వీళ్ళ లక్ష్మీ పాదం వల్ల ఎక్కడా కూడా ఎప్పుడు కూడా వీళ్ళకి ఏ లోటు లేకుండా చాలా చక్కగా, అంటే ఇటు అత్తగారింట్లో అవ్వచ్చు, ఇటు అమ్మగారింట్లో అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళ అమ్మగారింట్లో నుంచి అత్తగారింట్లో ఎప్పుడైతే కాలు పెడతారో అమ్మగారింట్లో కొంచెం డౌన్ఫాల్ అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే ఆర్థికంగా చిన్న చిన్న కష్టాలు అనేవి మొదలవుతుంటాయి. అందుకే లక్ష్మీదేవి పాదం అంటే వీళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు ఏ ఇంట్లో జన్మిస్తారో ఆ ఇంట్లోని కొంచెం ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి ఈ పాప ఎదిగినంతసేపు కూడా, ఆ బాబు అవ్వచ్చు పాప అవ్వచ్చు, ఎదిగినంతసేపు కూడా ఆ ఇంట్లో కూడా ఎటువంటి లోటు లేకుండా చాలా చక్కగా ఉంటుంది. ఇల్లు కొనుక్కోగలుగుతారు, వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలుగుతారు.
చాలా పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా చాలా చక్కగా చదివించుకోగలుగుతారు. బంగారాలు కొనుక్కోగలుగుతారు. పాపకి మెచ్యూర్ ఫంక్షన్ దగ్గర నుంచి అన్ని కూడా చాలా గ్రాండ్‌గా చేసుకోగలుగుతారు. మ్యారేజ్ కూడా చాలా అద్భుతంగా చేస్తారు. కానీ పాప ఎప్పుడైతే పుట్టింటి కాడి నుంచి అత్తింటి ఇంట్లో కాలు పెడుతుందో కొంచెం ఆర్థిక పరమైనటువంటి కష్టాలనేవి మొదలవుతుంటాయి ఈ పుష్యమి నక్షత్రం వారికి. అలాగే వీళ్ళకి వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా మే 15వ తారీఖు అంటే ఇప్పటి నుంచి కూడా ఏవైతే కొంచెం కొంచెం ఇబ్బందులు పడ్డారో, ఇప్పటి నుంచి ఏవైతే చిన్న చిన్న నష్టాలు అయితే చూసారో అవన్నీ కూడా తొలగిపోయి ఇక్కడి నుంచి అన్నీ కూడా లాభాలు అనేవి సమకూరే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా విద్యార్థులకైతే మాత్రం మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్తో పాస్ అవ్వడం చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే జాబ్ల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కూడా పొందే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం అంటే మనం చూస్తున్నాము, వదిలేస్తున్నాము, మళ్ళీ చూడొచ్చులే అని చెప్పి టైం గ్యాప్ అనేది ఎక్కువగా తీసుకోవడం, అవి మన దగ్గరికే వస్తాయిలే ఏదైనా సంబంధాలు మనకి టైం వచ్చినప్పుడు మనకే పెళ్ళి అవుతుంది, ఇలాంటి మాటలు కాకుండా మీరు కొంచెం ప్రయత్నించినట్లయితే మాత్రం కొంచెం మంచి, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల కోసం కొంచెం గట్టిగా కష్టపడితే మాత్రం మంచి సంబంధాలు అనేవి ఈ సంవత్సరం సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం అయితే ఉంది. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అన్ని విషయాలుగా కూడా పుష్యమి నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంచెం కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. అలాగే కడుపులో ఉన్నటువంటి మాటలు బయటికి చెప్పుకునేటప్పుడు ఇతరులు మనం అలా ఎలాంటి వారిని కూడా గ్రహించండి. ఎందుకంటే మన దగ్గర నుంచి గుట్ట అవతల వాళ్ళు చాలా ఈజీగా లాగేస్తారు. అది 10 మందికి చెప్పి మనల్ని నవ్వుల పాలు చేసే విధంగా అవతల వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి మన అనుకునే వారిని బాగా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళతోటే కొంచెం కష్టాలు అనేవి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మన మాట తీరు, మన మాటకారి ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా మనలో ఉన్నటువంటి వీక్నెస్ పాయింట్ పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఏదున్నా సరే కడుపులో దాచుకోము, లొడ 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 బయటకు అందరికీ చెప్పేస్తుంటాం ఏ విషయమైనా సరే. దీనివల్ల అనేక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు మనం పుష్యమి నక్షత్రం వాళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే కొంచెం ప్రేమ అభిమానాలు అనేవి కొంచెం ఇబ్బందులు గురి చేసే అవకాశం అయితే మాత్రం పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఉంటాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు అంటే 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. పిల్లలకి మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్స్ రావడం కానీ, అటు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. ప్రతి విషయంలో కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు రావడం, అలాగే ఆర్థికంగా బలోపేతం అవ్వడం అనేది చాలా ముఖ్యం. అది కూడా చాలా బలోపేతం అవుతాము. అలాగే మనం కొత్తగా ఇల్లు నిర్మించుకోగలుగుతాము. అలాగే ఆస్తులు కొనుక్కోగలుగుతాము. అలాగే వాహనాలు కొనుక్కోగలుగుతాము. అలాగే పిల్లల కోసం కొంచెం డబ్బులు అనేవి కూడా మనం దాయగలుగుతాము. ఇలాగ అన్ని రకాలుగా కూడా మనకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. కానీ కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం కోసం చెప్పడం ఏంటంటే మన మీద జెలసీ అనేది జనాలకి చాలా విపరీతంగా ఉంటుందండి. దీనివల్ల మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి సవాళ్ళతో కూడుకున్నటువంటి ఇబ్బందులనేవి ఎక్కువగా కలుగుతుంటాయి. అంటే మనం ఎప్పుడైనా సరే భార్యాభర్తలు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే బ్యూటిఫుల్ కపుల్స్ అన్నమాట. అంటే భార్యాభర్తలంటే ఇలా ఉండాలి అనేటువంటి నిర్వచనం ఏదైతే ఉందో అది కర్కాటక రాశి వాళ్ళకి మనం చూస్ చేసుకోవచ్చు. అందులోని మరీ ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని బయటకు వెళ్తే దిష్టి తగలడం విపరీతంగా, మరి ముఖ్యంగా ఏడుపు ఏదైతే ఉందో, అలాగే మన మీద చాలా ప్రయోగాలు చేయడాలు కూడా చేస్తుంటారు. అలాగే దానివల్ల మన కుటుంబాల్లోని ఇబ్బందులు రావడం, గొడవలు రావడం, అలాగే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం, మరి ముఖ్యంగా పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన గొడవలు, అలాగే మనశ్శాంతి లేకపోవటం, అనారోగ్య సమస్యలు, మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, చికాకులు, దీని మీద ఎవరెవరైతే మన మీద ప్రయోగాలు చేస్తుంటారో దాని వలన మనం ఏదైతే లాస్ అయిపోతామో మరీ ముఖ్యంగా ఫస్ట్ ఆర్థికం మీద దెబ్బ కొడతారు. దీని తర్వాత ఆరోగ్యం మీద దెబ్బ కొడతారు. ఈ రెండు కొట్టడం వల్ల మొత్తం మనం కొలాప్స్ అయిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మన అనుకునే వాళ్ళకే మన శత్రువులు అనేవారు ఎక్కువ మంది ఉంటారండి. ఎక్కడైనా సరే మరి ఇదేంటో తెలియదు కానీ బయట వాళ్ళు ఎప్పుడు కూడా కర్కాటక రాశి వాళ్ళకి శత్రువులు ఉండరండి. మన అనుకునేవారే వీళ్ళకి ఎక్కువగా శత్రువులు అయిపోతుంటారు. మన అనుకునేవారు మన మీద ఏడుపులు, విపరీతమైనటువంటి ఏడుపులు. మన దూరపు బంధువులు అందరూ కూడా చక్కగానే ఉంటారు. మనతో అంత ప్రేమగానే ఉంటారు. కానీ మనాన్ని మనం ఎవరినైతే దగ్గర చేసుకుంటామో వాళ్ళ తాలూకా ఏడుపులు, జలసి, మనం ఎదిగిపోతున్నాము, మనం బాగుపడిపోతున్నాము, మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఏదో డబ్బు సంపాదించేసుకుంటున్నాము, ఇలాంటి ఏడుపులు ఏడవడం, మన వ్యాపారాల మీద పడి ఏడవడం, మన ఉద్యోగాల మీద పడి ఏడవడం, ఇలా ఎప్పుడైతే ఏడుస్తుంటారో దీని వలన కుటుంబంలోని మరి ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్, ఆర్థిక పరమైన చిక్కులు ఎక్కువగా రావడం అనేది మనకి కర్కాటక రాశి వాళ్ళకి చూస్తుంటాం. అలాగే మరి ముఖ్యంగా అందులో ఆశ్లేష నక్షత్రం, అలాగే పుష్యమి నక్షత్రం, పునర్వసు నక్షత్రం వాళ్ళ మీద కూడా ఇవి చాలా ఎక్కువగా ఉంటుందండి ఏడుపు అనేది. దీనివలన నేను అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మంగళవారం పూట అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా సరే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. అలాగే మీకు ఎప్పుడైనా దూరపు ప్రయాణాలు చేసేటప్పుడు కర్కట రాశి వాళ్ళు ఫ్యామిలీ మొత్తం కూడా దూరపు ప్రయాణాలు చేసేటప్పుడు దుర్గాదేవి బొట్టు ధరించుకొని మీరు దర్శనం చేసుకుని బయటకు వెళ్ళినట్లయితే మాత్రం ఈ గోస ఏదైతే ఉందో అది మన మీద పడకుండా, మన ప్రయాణాలు మనకి ఇబ్బందులు పడకుండా, అంటే వేరే విషయంగా కాదు, మీరు బాధపడితే అంటే మన ప్రయాణాలు చేస్తున్నప్పుడు మధ్యలో ఇబ్బందులు పడకుండా, లేదంటే ఏమైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వకుండా ఆ దుర్గాదేవి మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అనుకుంటే మాత్రం మన జాతకాలన్నీ పరిశీలిస్తే చాలా అద్భుతంగా ఉంటాయి. భార్యాభర్తల జాతకాలు కానీ, పిల్లల జాతకాలు కానీ, అమ్మా నాన్న జాతకాలు కానీ అన్నీ చాలా చక్కగా ఉంటాయి, అంత బాగుంటుంది. కానీ మరి దేనివల్ల ఈ ఇబ్బందులు అంటే మన మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో దీని వలన చాలా ఇబ్బందులు రావడం, మనం అనుకోలేనటువంటి సంఘటనలు మన జీవితంలో జరగడం.
దీని వలన ఏంటి, నా మీద ఏంటి ఇలా జరుగుతుందని మనం ఎక్కడైనా బయటకు చూపించుకున్నా, ఎవరి చేతైనా సరే మనం చూపించుకున్నా సరే, మన మీద చేసేటువంటి ప్రయోగాల కోసం తెలుస్తుంది. మన మీద పడేటి ఏడుస్తున్నటువంటి నరదిష్టి కోసం తెలుస్తుంటది. మన పిల్లలు బాగుపడిపోతుంటే చూడలేనటువంటి వారు కూడా ఇంకా సమాజంలో మన చుట్టూ మన ముందే అంటే రంగులు వేసుకునేటువంటి మనుషులు అన్నమాట. అంటే ఓసరవెల్లిలాగా మన చుట్టే తిరుగుతూ ఉంటుంటారు. అయితే బయటికి కనిపించరు, అంతా కూడా చాలా నవ్వుతూ కనిపిస్తారు. మన వెనకాతలే గోతులు తీసేస్తూ ఉంటారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. మరి జాగ్రత్తగా మనం కొంచెం ప్రయత్నిస్తూ ఉన్న మాట్లాడేటప్పుడు కానీ, స్నేహాలు చేసేటప్పుడు కానీ, మంచి చెడుగా ఆలోచించేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. మనం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీకు అవకాశం ఉన్నంత వరకు ఇటు దుర్గాదేవిని దర్శించుకోవడంతో పాటుగా కుటుంబంలో ఏవైనా అలజడిగా ఉన్నా, కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉన్నా, కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే, అంటే మానసిక పరమైన అలాగే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నా సరే, ప్రతి సోమవారం కూడా శివుడి దర్శనం కూడా చేసుకోవడం వల్ల మనకు మీద ఉన్నటువంటి శని తాలూకా ప్రభావం ఏముంటే అది కూడా తొలగిపోతుంది. అలాగే దీనికి తోడుగా బుధుడి తాలూకా ప్రభావం అంటే ఆర్థికంగా మనం మంచి బాగా సంపాదించుకోగలుగుతాము, ఆర్థికంగా స్థిరపడతాము. అలాగే ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా పిల్లలు చదువుకుంటున్నటువంటి పిల్లలకైతే మాత్రం, అలాగే విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి పిల్లలకైతే మాత్రం ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం. మే 15వ తారీఖు నుంచి కూడా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి వీసా ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, విదేశీ ఉద్యోగాల కోసం కానీ, విదేశీ చదువుల కోసం కానీ ఇలా ప్రయత్నిస్తున్న వారికి అవి సక్సెస్ఫుల్ సాధించడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. అలాగే పాపం లోకల్లో అంటే మన ఈ ఇండియాలోనో లేదంటే కొంచెం లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకొని ఆంధ్రాలోని కానీ ఇటు తెలంగాణలో కానీ లాంగ్ టర్మ్స్ కోచింగ్లు తీసుకుంటున్నటువంటి విద్యార్థులు ఎగ్జామ్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఐఐటి కోసం కానీ, లేదంటే గ్రూప్ ఎగ్జామ్స్లు కానీ, లేదంటే ఎంసెట్ ఎగ్జామ్స్కి కానీ, లేదంటే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా మంచి ర్యాంకులతో పాస్ అవుతారండి పిల్లలు. ఎందుకంటే మనకి బుధుడి తాలూకా ప్రభావం వల్ల బుధుడి తాలూకా మనకి ఈ చదువు మీద చాలా కాన్సన్ట్రేషన్ పిల్లలకి ఎక్కువగా కలగడం, అలాగే మంచి చదువు, అలాగే మంచి ర్యాంకులతో పాస్ అవ్వడం, మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం, అంటే డబ్బు సంపాదించుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది మనకి 2025, 26, 27 ఈ 3 సంవత్సరాలు కూడా మనకు ఒక మంచి డబ్బు సంపాదించుకోవడానికి, జీవితంలో స్థిరపడడానికి, కుటుంబం ఎదగడానికి, వివాహాల సంబంధాలు సెట్ అవ్వడానికి, ఇలా మ్యారేజ్లు కుదరడానికి, ఇవన్నీ కూడా మనకి 3 సంవత్సరాల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనకి ఏ మీదే మన మీద ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, లేదంటే మన మీద ఎవరైనా సరే జలసీలు ఏడుపులు ఉన్నా సరే, మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా కర్కాటక రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా మనకి ఇటు పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు అయితే మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి చాలా చక్కగా ఉంటుంది. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, అలాగే మంచి విషయాలు తెలుసుకోవడానికి కూడా నా ఛానల్ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్.